వచ్చి ఒకసారి స్వామివారిని ఒకసారి కార్యక్రమం ఉందండి. హౌసీ.
My TV అండి, ఏపీ ఫైబర్ నెట్వర్క్లో వస్తుంది, లోకల్ ఛానల్.
వాయిస్ ఇద్దాం. సురేష్ గారు స్టేజ్ ఎక్కిమంటారా?
కొద్ది ముందు
ఎలా రండి.
వచ్చాను.
కార్తీక శుద్ధ, ఈరోజు కార్తీక శుద్ధ ద్వాదశి, ద్వాదశిలో కార్తీక వన సమారాధన చేసుకునే ఉద్దేశంతో మేము విశ్వకర్మ లెజెండ్స్ అని ఒక 10 మంది కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామండి. దీనికి అందరూ కూడా ఒక్కొక్కరు ఒక 25 మందిని బంధుమిత్రుల్ని పిలుచుకొని స్వామివారి సత్యనారాయణ స్వామివారి వ్రతం చేసుకొని తదనంతరం స్వామివారి ప్రసాదం స్వీకరించి అల్పాహారం తీసుకున్న తర్వాత గేమ్స్, జల్దీ ఫైవ్, అలాగే ఇతర గేమ్స్ పెద్దవారికి, లేడీస్కి, అలాగే kids games, city couple games, ఇలా వివిధ రకాల గేమ్స్తో పెట్టి ఈ కార్యక్రమాన్ని సరదాగా ముందుకు తీసుకెళ్తూ పిల్లల ఆటపాటలతోని, యువత యువకుల చిందులతోని, అలాగే ఆడవాళ్ళు పట్టుచీరలు కట్టుకుని సరదాగా తిరుగుతుంటే వారి భర్తల ఆనందంతో ఈ కార్తీక వన సమారాధన ఆనందంగా ముందుకు సాగుతుందండి. తదనంతరం షడ్రసోపేతమైన విందు ఆరగించి దాని తర్వాత తదనంతరం మరలా గేమ్స్లో పాల్గొని సాయంత్రం వరకు ఉత్సాహంగా ఆడి పాడి వచ్చిన గిఫ్ట్లు సంతోషంగా తీసుకుని తిరుగు ప్రయాణం అవడంతో ముగుస్తుంది ఈ కార్తీక వన సమారాధన. అలాగే మళ్ళీ వచ్చే సంవత్సరం 26వ సంవత్సరం మొదటి ఆదివారం, కార్తీక మాసంలో మొదటి ఆదివారం మరలా అందరూ కలుసుకుందాం మిత్రులారా అన్న నినాదంతో మేము ముందుకు వచ్చాం.
అందరూ వచ్చిన అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుతూ మీడియా వారికి కూడా నా
వన సమారాధన మరి నెల్లిపూడి ఉదయ్ గారి ఆధ్వర్యంలో వాళ్ళ యొక్క మిత్రులు కొంతమంది సత్యనారాయణ వ్రతం చేసుకుని ఇక్కడ ఈ తోటలో వనభోజనాలు అనేటువంటిది చాలా ఆనందదాయకమైన విషయం. బంధుమిత్రులు అందరూ, స్నేహితులు అందరూ కలిసి ఒక చోట భోజనాలు చేయటం, సరదాగా గడపటం, మరి ఆటపాటలతోటి మరి అనేక కార్యక్రమాలు నిర్వర్తించి మరి చక్కనైనటువంటి విందు భోజనం ఏర్పాటు చేసినటువంటి నెల్లిపూడి ఉదయ్ గారికి మా రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.